నేను నీ స్వాగతం గురించి రాలేదు రూథర్ఫర్డ్, స్వాతంత్ర్యం కోసం వచ్చాను. స్వాతంత్ర్యం ఏమిటి నువ్వు ఈ మన్య ప్రజలకిచ్చిన స్వాతంత్ర్యం? ప్రతి పనికి పన్నుల పేరుతో వీళ్ళ రక్త మాంసాల్ని పీక్కుని తినడమేనా నువ్వు ఈ మన్య ప్రజలకిచ్చిన స్వాతంత్ర్యం? నేను కోరుకునేది మేధావులు సంపన్నులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగున ఉన్న మనిషి కూడా హాయిగా స్వేచ్ఛా వాయువులను పీల్చగలిగే స్వరాజ్యం. ఎక్కడ ప్రతి మనిషి తలెత్తుకు తిరగలడు, ఎక్కడ వారి కష్టాన్ని మరొకరు కొల్లగొట్టరు, ఏది ద్వేషాత్మకమైన సంఘానికి అతీతమో అలాంటి సంఘాన్ని స్వరాజ్యాన్ని నేను కోరుకుంటున్నాను. కానీ దాన్ని మీ చట్టం సాధించనివ్వదు రూథర్ఫర్డ్. బ్రిటిష్ సామ్రాజ్యం నెత్తిన గుడ్డల మూటలు పెట్టుకొని వర్తకం పేరుతో ఊరూరా తిరుగుతున్నప్పుడు ఎక్కడుందిరా నీ బ్రిటిష్ సామ్రాజ్యం? ఢిల్లీ బాదుషాల ఎదుట వంగి వంగి సలాములు కొట్టినప్పుడు ఎక్కడుంది నీ బ్రిటిష్ సామ్రాజ్యం? గిడ్డంగులు కట్టుకోవడానికి ఎంత చోటు చాలని మా చంద్రగిరి రాజుల దగ్గర జోలపట్టి మోకరిల్లినప్పుడు ఎక్కడుంది ఎక్కడుంది రూథర్ఫర్డ్ నీ బ్రిటిష్ సామ్రాజ్యం? ఆవేశపడుతున్నానా? ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ రెయ్యింబవళ్ళు కష్టపడినా ఒక్క పూట అన్నానికి కూడా నోచుకోని నిర్భాగ్యులు నా ప్రజలు. చాలీ చాలని బట్టలతో ఒంటిని కప్పుకోలేక సిగ్గుతో అవమాన భారంతో తిరిగే నా చెల్లెళ్ళు, తల్లి పాలు లేక కనీసం తాగడానికి గంజి లేక ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లు పడిపోయే పసిబిడ్డలు. వాళ్ళను చూసి ఆవేశపడక ఆవేదన పడక నీతో మంతనాలు చెయ్యనా? నీ దుష్టరాజ్యం నా జాతిని సర్వనాశనం చేసింది రూథర్ఫర్డ్. ఆ కన్నీటి ప్రవాహాల్లో కరిగిన ఈ గుండె కరడు గట్టింది, నీ పాలనపై పగబట్టింది. రేగిన ఈ అగ్ని జ్వాల చల్లారదు రూథర్ఫర్డ్. నీ అధికారం అంతమయ్యేంత వరకు, మీ ఆఖరి తల ప్రాణి ఈ గడ్డ వదిలి వెళ్ళి పారిపోయేంత వరకు ఈ నిప్పుటేరులే, ఈ రక్త మాంసాలే, ఈ జీవన మరణ పోరాటాలే. ఆ అక్కడ కాదురా, ఇక్కడ ఇక్కడ కాదు రూథర్ఫర్డ్. నేడు నేను కన్ని చనిపోయినంత మాత్రాన ఈ దినదిన ప్రవర్ధానమయ్యే స్వాతంత్ర్య పోరాటం వాగదురా. ఈ దినదిన ప్రవర్ధానమయ్యే స్వాతంత్ర్య పోరాటం వాగదు. ఒక్క సీతారామరాజు చనిపోతే వేలాది లక్షలాది మంది సీతారామరాజులు ఉద్భవిస్తారా. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.